ఇదిగోండి నాటుకోడి మాంసం,
ఆయన నిమ్మకాయ పత్రం తీసుకో.
నేనే వండాను నాటుకోడి కూర. సూపర్, బాగా కుదిరింది నాటు మాంసం పలావ్. ఓకేనా? బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో పూర్తిగా చూడండి. బాయ్.
ఇక్కడ ఏయ్
అదిగోండి పీస్ ఎలా ఉడికిందో చూడండి. ఓకే,
ఇక్కడ తుడిచేసి ఇక్కడైతే బయట చూడము. జాయిగా జాయిగా చూడు, జాయిగా.
నాటుకోడి మాంసం అంత బాగా ఉడికింది మొక్క. వీడియో మా కెమెరామెన్ కదులుతలేదండి. నాటుకోడి కూర ఎలా అరవాంగ మూత కరెక్ట్గా వేసా పిన్ని మూత. ఇదిగో బిర్యానీ రెసిపీ
అక్క చూడండి చేత్తోనే చేస్తుంది.
చేస్తానంటే అంచనా అండి. ఇదిగో ఈ స్పూన్ వేసేటప్పుడు తెల్లారిపోతుంది. అందుకని
అంగడి మా పెద్దమ్మ కలుపుతుంది.
కొత్తిమీర రాళ్ళు కూడా ఇందులో
3 విజిల్స్ రప్పించాను. మటన్ అయితే శుభ్రంగా బాయిల్ అయ్యింది. ఇప్పుడు బాయిల్ అయ్యిందని దీంట్లో. ఓకేనండి, మీరు ఎప్పుడైనా గారెలు ఈజీగా రావాలని ట్రై చేయాలంటే ఇలా అట్లా అడుగుకొని చక్కగా వాటర్ వేసుకుని ఇలా చేయండి, చాలా ఈజీగా వస్తుంది.
Audio Jungle.
ఇదిగోండి భోజనాలు అయితే ఇంటికాడ అడవిడి అయితే జరుగుతుంది.
ఉంటాయి అక్కడ తప్ప తినేళ్ళు.
భోజనాలు
తినేళ్ళు.
మేము ఏమేమి వంటలు చేస్తున్నామో చూపిస్తున్నా. ఓకేనా?
గుడ్డు
మూత కరెక్ట్గా వేసా పిన్ని మూత. ఇదిగో బిర్యానీ రెసిపీ.
మీరు కూడా బిర్యానీ తింటారా?
గారెలకి మా పిన్ని పప్పు కడుగుతుంది.
చాలా కష్టమైపోతుందండి, సబ్స్క్రైబ్ చేయండి.
ధనియాలు తీసామండి.
పిన్ని ధనియాలు పొడి కాదు పిన్ని, పేస్ట్ చేస్తే.
ధనియాల పొడి
ఒరే నువ్వు అక్కడే ఉండు,
మీరు కూడా తింటారా
రైస్ అయితే
ఎవరు రాకు.
ఫ్రెండ్స్?
ఉడుకుతుంది. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో పూర్తిగా చూడండి. ఓకే,
అంటే ఎక్కడ
ఎయ్యి ఎయ్యి పప్పులు రుప్పులు.
అమ్మా వీడియో మా కెమెరామెన్ కదులుతలేదండి. మా
ఇంకా
నాటుకోడి కూర ఎలా అరవాంగ
ఎయ్ ఎయ్ ఎయ్.
మండిగా కర్రీ.
మొన్నెల గారు ఉంటే చూడనా, మొన్నెల గారు తీసేయాలి, కడుగుతాం కాదు. తీసేస్తే వేసుకున్నారు. పచ్చి మాంసం వెళ్ళిపోయి కొత్తగా వచ్చింది.
పిన్ని పీనేసి అది లోనట్టే చిన్నమంట ఆటగారెట్టేస్తుంది.
చికెన్ వాలా మంది మందుకు డబ్బులు
ఇంకోండి మటన్ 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 ఇలా నీళ్ళు వేసి బాయిల్.
మందు తాగొచ్చు. నువ్వు క్వార్టర్, నేను క్వార్టర్ తెచ్చుకున్నాను.
ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంగో చూడండి,
మా నీళ్ళు
లైట్గా పసుపు అంతే. వద్దు చికెన్ మసాలా.
కుడికి పిల్లం అదే ఏసే అక్క.
ఉందంటావా అది మరి
ఓకేనండి, ఈ నాటుకోడి సాల్తీలు
అన్ని నీళ్ళ
ఏ పిల్ల, నీళ్ళు పప్పుతో వాడేసుకుని వేసుకుంటారు గారికి.
ఈ ఫ్రై
నువ్వు గారు
కీర్తక్క ఇంకండి, ఫ్రై చేస్తున్నా.
వండితే అద్భుతమండి.
లైట్ లైట్ రా.
అమ్మో మా చెల్లి
అసలు
నీరెట్టమ్మా
చాలా బిజీగా ఉన్నారు అందరూ.
పెద్దమ్మా, నీళ్ళు కారిపోతుంది. కీర్తి చేసిన పని.
మా అక్కను బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.
వేసే
ఎప్పుడు నీరెట్టు
మాంసం నాటుకోడి.
నాటుకోడి మాసమండి. మూత పెట్టేసింది ఫ్రెండ్.
ఓకేనండి, ఇప్పుడైతే మటన్ నాటుకోడి మాంసం అయితే ఉడుకుతుంది. Mutton curry వేస్తున్నా. కుక్కర్లోనైతే ఇటు చూపించు. కుక్కర్లోనైతే మటన్ బాయిల్ చేశాను. ఇప్పుడు Mutton curry కింద వండుదాం, ఓకేనా?
చూస్తుందండి.
ఓకే.
పెద్దమ్మా, నిన్న ఎవరో కానీ పెద్ద పెద్ద వాళ్ళందరూ పిల్లలందరూ వచ్చేది తీసారా మీకులాగా నేనంట.
పిన్ని ఎంత తీగ పిన్ని, పిన్ని ఉత్తినే వచ్చేస్తుంది.
కలిపమ్మ.
ఈ లారా గొప్పే.
అయ్యో తీనియా అని కంగారు పెట్టకు.
ఉండరా కావస్తే కంగారు.
ఐదంటే పెట్టు.
ఆడికంటేనే కలపాలి. ఆడు బాగానే కలుపుతున్నాడు, ఇందాక కూడా కలిపాడు.
నీళ్ళు
లేదు, కొత్తిమీర వేయించుకోవాలి.
ఇంకా అలా ఉడికితేనే బాగుంటుంది. ఉన్నా
ఏ డబ్బులు చేయించాం.
బావా మటన్ బావా, బావా మటన్.
అదే అదంతది.
ఇదిగోండి ఫ్రెండ్స్.
ఇదిగోండి
ఇందులో కొంచెం రమ్మ కలిపి ఒక అంత నీళ్ళు కొంచెం కొత్తిమీర రాళ్ళు కూడా ఇందులో ఉంచాను.
మటన్ అయితే సగ్గా 3 విజిల్స్ రప్పించాను. మటన్ అయితే శుభ్రంగా బాయిల్ అయింది. ఇప్పుడు బాయిల్ అయిందని తింటలే.
సతక వచ్చే
టక్ టక్.
వద్దు
చుట్టాలు వచ్చారు.
పిన్ని.
అదే ఇలా వచ్చాను.
అయిపోతుంది మటన్
ఓకేనండి, ఇలాగా ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చి కారం వేసి కలిపేయడమే.
ఏంటే?
కారం కారం లేదు.
పిన్ని ఇది ఘాటుగా ఉంటుందా కారం? పర్వాలేదా?
చూస్తాను.
పెద్ద ఘాటుగా ఉంటుంది కదా.
లే మాడిపోతుంది అంటే చూడండి.
అది చిన్నమంటే ఇట్టే పిన్ని.
కారం తక్కువే అమ్మ.
మా అక్క చూడండి చేత్తోనే చేస్తుంది.
అమ్మా కారం ఎక్కువైనా పర్లే.
చేత్తేనంటే అంచనా అండి. ఇదిగో ఈ స్పూన్ వేసేటప్పుడు తెల్లారిపోతుంది అందుకని.
ఏం చేసేయండి
ఇంకా మా పెద్దమ్మ కలుపు
చిన్నమంటే ఇట్టే ఇలాగ కలిపి ఒకసారి
అట్లా సరిపోతుంది. పెళ్ళి ఎవరు వేసుకుంటారు?
కట్టి కట్టి ఒకసారి కట్టి కట్టి
నేను అదే కదా.
మా అక్క చూడండి నీళ్ళు వేసేస్తుంది అప్పుడే.
10 వచ్చాయి.
ఇది చూడు, పసుపు వేసాను.
సపోర్ట్ అంటే అటు అనియా
స్టార్టా దగ్గరికి.
రా, వదిలి తీసుకుని రా.
మటన్కి అయితే ఇదిగో ఇంకొక 5 మినిట్స్,
అయిపోతే చెప్పు.
వంట అయిపోయి అది
5 మినిట్స్ ఉడికిపోద్ది.
ఏంటే వంట
అది
వచ్చినట్టు కుడిపోతే ముద్దారం తినేసి
తీయమని చెప్తానండి.
సరే సరే అయితే వస్తారు. కీర్తి దాని కొంట అది చేస్తాను. పొద్దున్న చెప్పాను కూడా.
ఇంకొక 5 మినిట్స్ ఉడికితే రన్నింగ్ అవుతుందా వీడియో?
ఓకేనండి, ఇంకా వంటలు అయితే అవ్వలేదు, ఉడుకుతున్నాయి. ఓకేనా, మళ్ళీ తినేటప్పుడు ఎలా ఉడికినాయో వీడియో తీసి పెడతాను.
ఇక్కడ ఏయ్ ఇలా ఇక్కడ తుడిచేసి ఇక్కడైతే బయట చూడము.
అదిగోండి పీస్ ఎలా ఉడికిందో చూడండి. ఇంకా
జాయిగా జాయిగా తుడుచు, జాయిగా.
నాటుకోడి మాంసం అంత బాగా ఉడికింది ముక్క.
ఒంటరిగా తీస్తున్నామేంటే సరిగ్గా తీస్తాం అది.
ఓకేనండి, మీరు ఎప్పుడైనా గారెలు ఈజీగా రావాలని ట్రై చేయాలంటే ఇలా అట్లా అడుగుకొని చక్కగా వాటర్ పెట్టుకుని ఇట్లా చేయండి, చాలా ఈజీగా అవుతుంది.
మా వాడికి
అది చేస్తున్నాను.
మా ఇద్దరు పెళ్ళోళ్ళు అనుకో, మా ఊరికి చచ్చిపోయారు. డబ్బులు అంతే అంతే 2,00,000 తెస్తారు.
తీసేటప్పుడు మళ్ళీ చేద్దాం, ఓకేనా?
లే చీపురు కత్తది కదా నాకు కిద్దే.
ఏంటి లక్షవారం వచ్చింది, లక్షవారం హోమం 365 వత్తు లక్షవారం చేస్తున్నారంట. శుక్రవారమే పుణ్యం అయితే లక్షవారం హోమం 365 వత్తు వెలుగుతున్నారంట.
తెలుపు బొమ్మ కాదు కదా.
ఏంటి సరిపోతుంది అనుకున్నాను.
అదిగోనండి గారెలు ఒకటి వేస్తున్నా, గారెలు కూడా వేస్తే పక్కన మటన్ ఒకటి ఉడుకుతుంది, మటన్ ఒకటి ఉడుకుతుంది.
ఎక్కువ తక్కువయ్యా తాగేస్తాం.
డీపిలో పెట్టు.
గారెలు మటన్.
నాకు ఇప్పుడే అయిపోయిందా? కంచాల్లో పెట్టి తినేస్తారనుకోండి బాగా.
అదిగో తొలిగారి.
ఎంత అయింది పాప టైము?
అయ్యో
12:30.
1 గంట తింటారా?
ఆగు, ఈ కూర కూడా ఉడుకుతుంది.
పెద్దమ్మ 1 గంట అదే చదువుతాను, అలాగే అయిపోయింది. ఒరే బాగా చేతిరా
ఇగో పిన్నమ్మా, ఇది కూడా దించేయి, అయిపోయినట్టే.
ఉడికిపోయినట్టేనా? కొత్తిమీర వేస్తాను.
వేసాను, మగ్గిపోద్దని. చాలు, ఇంక దించే పిన్ని. ఇప్పుడు పిన్ని మూతలు పిన్ని, మూతలు. వేడి వేడి పలావు, వేడి వేడి మటన్, మటన్, వేడి వేడి నాటుకోడి కూర,
నాటుకోడి పులుసు.
మా నాటుకోడి పులుసు అండి, రైస్, ఇంకా గారెలు, ఇగో గారెలు. ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చెప్పండి పిన్ని.
లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి మా మరదలకి ఇంటికి.
ఓకే.
నువ్వు
హాయ్ హాయ్, అందరూ బాగున్నారా? How are you? Good.
Vijay అక్క ఎలా ఉంది? బాగున్నాయా వంటలు?
చాలా బాగుంది.
ఓకే, చాలా బాగున్నాయి అంట.
ఎందుకు సత్తక్క?
మామ బాగున్నాయి వంటలు? బాగున్నాయా? కీర్తి ఎలా ఉన్నాయి వంటలు చెప్పు.
సూపర్.
ఓకే. ఇదిగోండి నాటుకోడి మాసం.
ఆయన నిమ్మకాయ పత్రం తీసుకో. చెప్పు రే, ఎక్కడ అడ్డు? నీకేం కావాలా?
నేనే వండాను నాటుకోడి కూర. సూపర్, బాగా కుదిరింది నాటు మాసం పలావ్. ఓకేనా? బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో పూర్తిగా చూడండి. బాయ్. కట్ చేసి.